బావా శిశుపాల, నీవు నీ పాపాలను లెక్కించుకుంటూనే ఉన్నావు కదా. నీవు చేసే వాటిలో కేవలం వంద అపరాధాలనే క్షమిస్తానని వాగ్దానం చేశాను నేను మీ మాతకు. నీవు ఇక్కడికి రాక పూర్వము కూడా చేసిన అపరాధాలు తక్కువేమీ కాదు.
చాలు, మౌనం వహించు దుష్టుడా. పరపురుషుల భార్యలను నీ భార్యలుగా మార్చుకోగలిగిన కామాంధుడివి నీవు. నరకాసురుడి పదహారు వేల మంది భార్యలను నీవు నీ భార్యలుగా మార్చేసుకున్నావు. నీవు ఎంతటి కామాంధుడివోనన్న విషయం ఇక్కడ సభలో ఉన్నవా
పదహారు వేల మంది అనగానే గోపికలు గోపికలు అంటారు, పొరపాటు మాట. పదహారు వేల మంది గోపికలు కాదమ్మా, అలా మాట్లాడకూడదు. వాడు రా రాజకన్యలు. నరకాసురుడు యుద్ధం చేసి బంధించి తెచ్చిన రాజకన్యలు. కొందరు రాజుల భార్యలు ఉన్నారు అందులో, కొందరు రాజుల కుమార్తెలు ఉన్నారు. ఎలాగ పదహారు వేల మందిని వాడు అత్యాచారాలు చేసి అనేక రకాల అనాచారాలు చేసి చెరసాల్లో పెట్టి బంధించాడు వాడు. అంతమందిని తెచ్చి చెరసాల్లో పెట్టాక ఏం చేస్తాడో అందరికీ తెలుసు. సత్యనారాయణ వ్రతం చేయిస్తాడేటి అందరినీ కూర్చోబెట్టి అక్కడ. అంత దుర్మార్గుడు నరకాసురుడు. ఆ నరకాసురుణ్ణి కృష్ణుడు సంహరించి ఆ పదహారు వేల మందిని విడిపించాడు. ఆ పదహారు వేల మంది అయ్యా మా బతుకులు ఎలాగో అయ్యాయి, వీడి చెరసాల్లో చచ్చాము ఇక్కడ, మేము బయటికి వెడితే మమ్మల్ని ఎవరు బతకనీరయ్యా, రకరకాల మాటలు అంటారు, మా బతుకు ఎలాగా అంటే మేము శ్రీకృష్ణుడు భార్యలు అని చెప్పుకోండి, మీకు ఏమీ చెకాకూడదు వెళ్ళండి. ఆ రకంగా శ్రీకృష్ణుడు చేసిన సంఘ సంస్కరణ పదహారు వేల మందిని వివాహం చేసుకోవడం, అంతేకాని ఏదో కామవాంఛతో చేసుకున్నది కాదు.
మౌనం వహించు శిశుపాల. నీవు అపరాధాలు చేసే క్రమంలో అంధుడిలా ప్రవర్తించకు.